Hi friends, welcome to Vignesh scrap. ఈరోజు మన వీడియో ఏంటంటే కొత్త సామాను అమ్ముకుంటూ పాత సామాను తీసుకోవడం జరుగుతుంది. ఇగో బండ్లను అయితే పెట్టుకొని జరుగుతుంది. పెట్టుకొని మనం మంచిగా నీట్గానైతే సదురుకోవాలి బండ్లు, ఎందుకంటే జనాలకు నీట్గా ఊపడాలి కదా. ఫస్ట్ ఇదంతా నీట్గా చదురుకున్నాక బండి స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూడండి, మీకు ఈ కంటెంట్ ఖచ్చితంగా అర్థమవుతుంది అని అనుకుంటున్నా. ఇగో బండ్లను అయితే సామాను చదిరిన తను ఏం తీసుకుంటుందో చూడాలి.
ఇగో పొయ్యి ఉన్నది, టీవీ ఉంది, ఖరాబ్ అయింది, ఫ్యాన్ ఉంది, అవన్నీ వేసుకొని నా కొడుకుని తోలుకొని వస్తా.
ఆ.
ఆగుతారా వాళ్ళు?
ఎక్కడ ఉన్నాడు?
షాప్ కాడ ఉంది, ఇల్లు అక్కడ ఉంది.
అవునా, సరే ఆగుతాం.
పోతారా?
ఆ, ఆగుతాం రండి.
జరసేపు చూడర్రి, నా కొడుకు లే ఉన్నాడో లేడో తెలియదు, ఉంటే తోలుకొస్తా.
ఆ.
జర అమ్రమ్మ
మీ పేరేం పేరు మరి? అమ్రమ్మ. ఆ ఇంటికి రామా, ఒక పది నిమిషాల తర్వాత ఊరంతా తిరిగిన లాస్ట్ అయినా వస్తాం మరి.
ఆర్ఆర్ ఇంటికి రా.
ఆ?
ఆ అమ్రమ్మ దానే లేదంటే ఎవరైనా ఆ.
దానయ్య ఇల్లు, అమరమ్మ ఇల్లు. సరే పెద్దమ్మ.
ఇప్పుడు ఆ పెద్దమ్మ అయితే ఒక గంట అర్ధ గంట ఆగిన తర్వాత అయితే రమ్మన్నది. సరే ఒక అర్ధ గంట అయినా పర్లేదు, సాయంత్రం అయినా పర్లేదు, వాళ్ళ ఇంటికి అయితే వెళ్దాము. ఎప్పుడైనా వెళ్ళాల్సిందే, ఎందుకంటే తను చెప్పింది కాబట్టి ఖచ్చితంగా వెళ్తా. ఇంకా అది ముందడికైతే వెళ్దాము. ఈ మధ్యన ఎవరన్నా ఆపుతారో లేదో అనేది చూద్దాము.
వాళ్ళ సామాను మనకి వేస్తుంది, మన సామాను వాళ్ళకి ఇచ్చిన తర్వాత మనకి ఇవ్వాలా వాళ్ళకి ఇవ్వాలా అనేది తర్వాత తెలుస్తుందండి. సరే మనం ఇంకో కాడికి వెళ్దాం పదండి.
ఈరోజు ఎండ అయితే విపరీతంగా ఉందండి. పాపం మా భార్య చూడండి ఎండలో అటు ఇటు అటు ఇటు చూస్తూ ఉంది. ఎవరు పిలుస్తలేరు. ఓ ట్రై చేస్తూనే ఉన్నాము, ఊరంతా తిరుగుతున్నాము. ఇప్పుడే ఒక పెద్దమ్మ అయితే రమ్మన్నది, తను ఏం తీసుకుంటుందో చూడాలి.
బిందెలు కావాలంటే గిన్నెలు కావాలంటే ఏది చెప్తే అది వేస్తాం.
ఆ, అదే బేషను బిందెలు కూడా ఎంత?
బిందెలు మనకు వచ్చేసి అంటే
ఆ, అట్లనా? భగవాన్ పెద్దది
భగవాను కేజీ సొప్పులు ఇస్తాం.
కేజీ లెక్కన.
అంటే ఏ ఐటెం తీసుకున్నా కానీ మనం కేజీ చొప్పున ఇస్తాం అన్నట్టు. మన దగ్గర పాత మాలు ఉంటే పాత మాలు తీసుకొని మన దగ్గర ఉన్నటువంటి కొత్త మాలు మీకు ఇవ్వడం జరుగుతుంది.
అదే అదే. ఆ, అదే అదే కొత్తది ఎట్లా పాతది ఎట్లా నాన్న మరి?
ఇక అది మీరు ఏదైతే తీసుకొస్తారో దాన్ని బట్టి రేటు.
ఉమ్, అదే.
ఇది జోకి ఏమంటే ఇది జోకి ఇస్తాం.
ఆ,
ఇది తీసుకుంటారా పెద్దమ్మ?
ఆ, ఇది ఎంత ఉంది నాన్న అసలు?
ఇది కిలో ఉంది పెద్దమ్మ. పెద్దమ్మకు తెలుసు నేను ఎంత ఎట్లా ఇస్తాను అనేది.
ఆ, మంచిగా ఇస్తాడు అక్క. నాకు రా సాయి రాగి సర్వాలు కూడా ఇంత ఇంత తెచ్చిచ్చిండు.
దొరుకుతాయి దొరుకుతాయి, మనం ఆర్డర్ ఇచ్చుకోవాలి, దొరుకుతాయి.
ఆ,
అదే పదిహేను వందలు వెయ్యి రూపాయలు మనం క్వాలిటీని బట్టి.
ఉమ్.
వెనకాల ఒక అక్క పిలిచింది, అందుకే మళ్ళా వెనక రివర్స్ తీసుకొని బండి అటు వెళ్ళిపోతున్నాం. ఆ సందులోకి వెళ్ళిపోవాలని చెప్పి అంటే సరే ముందటి నుంచి వెనక నుంచి వచ్చినాం. ఇగో ఇదే వాళ్ళ ఇల్లు. ఏం సామాన్ తీసుకొస్తుంది ఏందని చూడాలి. నాకు సామాన్ తీసుకొచ్చింది. తను వచ్చినప్పుడే కింద పోసి చూడాలి, ఎందుకంటే దాంట్లో పనికొచ్చే ఐటమ్స్ ఉంటాయి, వాళ్ళు తీసుకుంటారు కాబట్టి.
ఇంతేనా?
సరే అక్క వస్తుంది ఇప్పుడు, వచ్చిన దాకా అట్నే వెయిట్ చేయాలి. ఇట్లా వెయిట్ చేస్తూనే ఉండాలి, చాలా టైం వేస్ట్ ఇట్లనే అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, పెట్టేసి అక్క కింద పెట్టేసి.
కేజీన్నర.
అరకిలో. ఏం కావాలండి
అదే.
మీకు? ఏం కావాలో చెప్తే దాన్ని బట్టి ఎంత అయింది ఏంది అనేది చెప్తాను నేను.
డబ్బులు ఎంత అయిందో రాసుకో.
డబ్బులు తీసుకోవడం జరిగింది. తనకు సామాన్ వద్దంట, చాలా సామాన్ ఉంది మాకే వద్దని చెప్పింది. అయితే తనకి ఎంతైతే అమౌంట్ పోయినాయో అంత అమౌంట్ ఇచ్చేసి మళ్ళీ బండి రన్ చేయడం జరుగుతుంది.
కొత్త సామాన్లు ఇస్తామని, పాత సామాన్లు డబ్బులు కొత్త రాగి గిన్నెలు, స్టీల్ గిన్నెలు, ఇత్తడి గిన్నెలు, ఇత్తడి బకెట్లు, అలాగే రాగి బిందెలు, మిక్సీలు, కుక్కర్లు, స్టీలు చిల్లర సామాన్లు అమ్మబడి.
ఈ రోజు దండ మొత్తం చాలా డల్లుగా ఉందనుకుంటా, ఎందుకంటే బోనాల జాతర కాబట్టి ఎవరు తీసుకోవట్లేరు.
రాగి చిన్న గిన్నెలు, కూర సరుకులు పాత సామాన్లు తీసుకొని కొత్త సామాన్లు ఇవ్వబడి మీ వాడకు మా బండి వచ్చింది.
ఆ ఇక్కడ చాలా మంది ఉన్నారు, వాళ్ళు కనుక ఏమైనా తీసుకుంటారో చూడాలి. ఇప్పుడు
రండి, కొనండి. పాత ఇనుప సామాన్లు బండి పాత ఇనుప సామాన్లు, పాత
వీళ్ళు కూడా ఏం సపోర్ట్ చేయట్లేరు. సో ఇంకొంచెం ముందరికి వెళ్దాం, ఏమో మన అదృష్టం పరీక్షించుకోవాల్సి వస్తుంది.
పాత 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 పాత
తీసుకుంటారా లేదా అనేది కూడా అర్థం కావటం లేదు.
కొత్త సామాన్లు ఇస్తామని, పాత సామాన్లు డబ్బులు కూడా ఇస్తామని, కొత్త సామాన్లు, కొత్త రాగి
ఇక్కడ నిన్న మొన్న వర్షం ఉండడం వల్ల అందరూ జర మస్తు బిజీ అయిపోయారు.
మిక్సీలు, కుక్కర్లు, స్టీలు చిల్లర సామాన్లు
లైన్ ఉందిగా గుంటూరు మాక్సిమం అయిపోయింది.
చిల్లర సామాన్లు అమ్మబడి.
అసలు ఒక్కరు కూడా మందలిస్తలేరు. ఒక ముగ్గురే ముగ్గురు గుంటూరు మొత్తానికి కూడా ముగ్గురే మందలిచ్చారు.
కూర సరుకులు అమ్మబడి. పాత సామాన్లు కొత్త సామాన్లు ఇవ్వబడి.
అలా అందరు డబ్బులే తీసుకున్నారు. ఈ అన్న కూడా డబ్బులే తీసుకున్నాడు. అన్న ఒక ఇంట్లో సామాన్ ఒక పది కిలోలు వేసిండు.
సామాన్లు బట్టి వచ్చినాయి. పాత ఇనుప పాత గ్లాసులు, పాత పుస్తకాలు, పాత కాఫీ, పాత స్టీల్ సామాన్లు, పాత పాత రాగి, పాత మొదలగు పాత సామాన్లు తీసుకొని కొత్త సామాన్లు ఇస్తామని, పాత సామాన్లు డబ్బులు కూడా తీసుకుంటామని, కొత్త సామాన్లు కొత్త రాతి
ఎవరు పిలుస్తలేరు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏ సండే రోజే మంచిగా కావాలి బేరం, ఎందుకు రావట్లేదు కూడా అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఈరోజు మనం ఫస్ట్ టైం వీడియో తీస్తున్నాం యూట్యూబ్ కోసం. మీరందరూ ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇత్తడి బకెట్, అలాగే రాగి మిక్సీలు,
ఇక్కడ పిల్లలు క్రికెట్ ఆడుకుంటారు,
చిల్లర సామాన్లు అమ్మబడి,
రోడ్డు మీద పెట్టి ఆడుతారు వీళ్ళు.
చిన్న గిన్నెలు, కూర సరుకులు అమ్మబడి.
ఇక ఇక్కడ రాయి కూడా పెట్టిండు, బండి పోయి రాకుండా అటు రాకుండా ఇటు రాకుండా.
పాత సామాన్లు కొత్త సామాన్లు ఇవ్వబడి. మీ వాడకంలో మంచి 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 ధరలో ఇచ్చినా దొరుకుతుంది.
వాళ్ళు ఏమన్నా అన్నా అంటే పెద్ద రెడ్డి పంచాలి వాళ్ళతో.
రండి, త్వరపడండి, రండి, కొనండి.
తిరుగుతానే ఉన్నాం తిరుగుతానే ఉన్నాం.
పాత ఇనుప సామాన్లు మంచి మంచి పాత ఇనుప సామాన్లు, పాత పాత పుస్తకాలు, పాత కాపీలు, పాత స్టీల్ సామాన్లు, పాత ఇత్తడి, పాత రాగి, పాత గ్లాసు మొదలగు పాత సామాన్లు తీసుకొని కొత్త సామాన్లు ఇస్తామని, పాత సామాన్లు డబ్బులకు కూడా తీసుకుంటామని, కొత్త సామాన్లు కొత్త రాతి.
మొత్తం లాస్ట్ ఎండింగ్ దాకా వచ్చింది. గతం ఎండ్ అయిపోయిందండి ఇక్కడితోనే. డెడ్ ఎండ్, మళ్ళీ వెనకకి పోవాలి ఇక.
జాగ్రత్త ఫ్రెండ్స్, ఇట్లా టీవీలు కూడా ఖరాబ్ అవుతూ ఉంటాయి. జర చూసి తీసుకోండి టీవీలు కూడా. ఇట్లాంటి అసెంబ్లీ టీవీలు తీసుకోమాకండి.
చేసేసాను.
తీసుకుంటే ఇగో ఇట్లా కాలిపోవడం వల్ల పాపం ఇంట్లో ఇంకా అపాయం జరగలేదు. అపాయం జరుగుంటే ఎంత ఇబ్బంది పడుతుండేటోళ్ళు వాళ్ళు. ఏదైనా తీసుకుంటున్నప్పుడు చూసి తీసుకోండి ఫ్రెండ్స్.
మంచి మంచి బకెట్లు, మంచి డ్రమ్ములు.
ఇది ఉంచుకుంటారా వేస్తారా?
ఐదు కానీ
వాడుకునేటి వాడుకునేట్టు ఉంచుకోండి, వాడని వాడిని వేసేసేయండి. ఎందుకు పాత సామాన్ ఇంట్లో ఉన్నా కూడా ఎందుకు?
అంతేనా? ఇంకెన్ని చూసుకో, సర్కిల్ గిట్లు ఉన్నాయి కలిసిపోయింది.
తీసుకురండి, ఏదున్నా తీసుకుంటామ్మా.
మరి ఆగుతావు ఒక పది నిమిషాలు.
నాలుగు వందల గ్రాములు,
బుక్కులు ఏమైనా ఉంటే వేయండి.
అరకిలో వంద గ్రాములు తక్కువ. ఇది మొత్తం ముక్కలు ముక్కలు అయిపోయింది.
డూప్లికేట్ పైసా పోతుంది, ఎందుకన్నా మంచిగా తీసుకో.
ఏం తీసుకుంటారు అక్క?
ఫ్రెండ్స్ అయిపోయింది. ఈ గుంటూరులో మాక్సిమం మొత్తం తిరిగేసినాము. ఒక ఇద్దరు ముగ్గురు తప్ప ఎవరు ఎక్కువ స్పందించలేదు. ఇంకా ఇంటికి వెళ్దామని డిసైడ్ అయితే చాలా టైం అయిపోయింది ఇప్పటికే. ఇక పొద్దున అన్నం కూడా తినకుండా వచ్చినాం కాబట్టి బాగా కడుపులో గాబర గాబర అవుతుంది. మా భార్యకు అసలే ఇంకా మొత్తానికి నీరసం వచ్చేసినట్టు గుర్తుంది. ఎందుకంటే ఎప్పుడైనా మంచిగా బేరం అయ్యేది, ఈ రోజు బేరం కాలేదు, అసలుకే కాలేదు. సరే ఇవాళ కాకపోయినా రేపన్నా అవుతుందనే ఆలోచనతో ఇంక ఇంటికి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఊరు మొత్తం తిరిగినాం కానీ ఇంకా ఊరు మందలేయలేదు. సరే ఏదైతే అదైంది ఫ్రెండ్స్, మా కష్టాలను మీరు చూశారు కదా. ఒక సగటున ఆ మధ్యతరగతి కుటుంబానికి ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
షేర్ చేయండి, లైక్ చేయండి.
Thank you friends.